నమస్తే, నైన్టీ నైన్ టీవీ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా అందరికీ విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఏడాది రాసులకి సంబంధించి ఏ విధంగా ఎటువంటి గోచర ఫలితాలు ఉన్నాయి, అదేవిధంగా సినీ రంగానికి సంబంధించి, కళారంగానికి సంబంధించి, వ్యవసాయ రంగానికి సంబంధించి ఏ ఏ రంగాల వారికి అభివృద్ధి ఉండబోతుంది, ఏ ఏ రంగాల వారికి ప్రతికూలతలు అనేవి ఉన్నాయి అనే విషయాల్ని ఈరోజు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తునిధి జ్యోతిష్ రత్న శ్రీ pandit venkata narayana గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
ముందుగా మీకు విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు అండి.
మేము కూడా ఈ T double nine TV channel వారికి, యాజమాన్యానికి, టెక్నికల్ సిబ్బందికి, యావత్ ఉద్యోగులకి ఈ శ్రీ విశ్వనామ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి అంతా మంచి జరగాలని కోరుకుంటాను.
ఇంకా గురువుగారు, మనం మామూలుగా మనం పంచాంగ శ్రవణం విషయానికి వస్తే మన పెద్దలు ఎప్పటి నుంచో అంటే ఎన్నో ఏళ్ల సరిపడా జాతకాలు ఈ పంచాంగాలు అనేవైతే రాసే ఉన్నాయి ముందుగానే. కాకపోతే పంచాంగ శ్రవణం అనేటప్పటికి మనం ఉగాది రోజు మాత్రమే ఈ ఏడాది జాతక ఫలితాలు ఎందుకు చూస్తాం అంటే ముందుగానే మనం చూసుకోవచ్చు కదా.
యుగాది అంటే యుగ ఆరంభం మన తెలుగు జ్యోతిష్య ప్రామాణికం ప్రకారం. అంటే ఈ ఈ జ్యోతిష్ శాస్త్ర ఆధారంతో జ్యోతిష్ కోణంలో చెప్పేది ఏమిటంటే ఈ యొక్క యుగ ప్రారంభం యుగాది అనేది ఒక సైంటిఫికల్గా కూడా ఇదే. భూమి తిరుగుదలను ఇప్పుడు ఇప్పుడు ఆస్ట్రాలజీ అంటే ఏం లేదు, భూమి తన చుట్టూ తాను తిరగటాన్ని, సూర్యుని చుట్టూ తిరగటాన్ని ప్రామాణికంగా తీసుకుని ఈ వేగాన్ని, గ్రహగతుల్ని వేసుకుని మనిషి మీద ఈ యాంగిల్లో ఈ ప్లానెట్ ఈ కోణంలో ఉన్నప్పుడు, ఈ టైంలో ఉన్నప్పుడు ఈ విధంగా పనిచేస్తుంది అని అనుభవపూర్వకంగా శోధన చేసింది జ్యోతిష్ శాస్త్రం. అది దాన్ని బట్టి ఉగాదికి ప్రాధాన్యత కారణం ఏంటంటే ప్రామాణికత ఉంది ఉగాదికి, ఆ రోజే పంచాంగ శ్రవణం చేస్తారు.
అందుకని ఆ రోజే పంచాంగ శ్రవణం చేస్తాం. ఓవరాల్గా మనకి ఈ సంవత్సరం ఆరంభంలో మనం మాట్లాడుకున్నట్టు మొత్తంగా అంటే వ్యవసాయ రంగానికి కానీ, కళారంగానికి కానీ ఇలా ఒక్కొక్క రంగంకి ఈ ఈ ఏడాది అనుకూలిస్తుంది, అలాగే ప్రతికూలతలు ఉంటాయి అనే విషయాలు ఉంటాయి.
అవును.
అలా ఓవరాల్గా ఈ విశ్వవసు నామ సంవత్సరానికి సంబంధించి ఏ ఏ రంగాలు బాగుంటాయి, ఎటువంటి వాటికి ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది?
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సేనాధిపతి, మేఘాధిపతి, ఆర్ఘ్యాధిపతి రాజు రవి, సూర్యుడు, మంత్రి చంద్రుడు. రాజకీయంగా దేశానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు, దేశం యొక్క అంతర్ దేశము కానీ రాష్ట్రం ఆయా రాష్ట్రాలు కానీ ఐడెంటిఫైడ్ అయ్యి ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండి ఎంతో కొంత సాధికారతను సాధిస్తారు. చంద్రుడు మంత్రి, ధాన్యాధిపతి కుజుడు. రైతులు అంటే రైతులకు ఎర్ర ధాన్యాలు పండటం ఎక్కువ ఉంటుంది. మిర్చి, కందులు ఇవి వీటికి కొద్దిగా ఎక్కువగా దిగుబడులు వస్తానికి ఎక్కువ గ్రహాన్ని బట్టి ఉంటుంది. అట్లా దేశ పరిపాలన కూడా బాగానే ఉంటుంది. కఠిన నిర్ణయాలు మాత్రం తీసుకుంటారు, ప్రతి రాష్ట్ర సీఎంలు తీసుకుంటారు. మోడీ గారు కూడా కొద్దిగా కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంది ఈ సంవత్సరం.
గురుగారు, ముఖ్యంగా మనం ఉగాది రోజు panchanga sravanam చేస్తూ ఉంటాం. అయితే మన నక్షత్రాలు మన రాసుల ప్రకారం ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది, గోచార ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం చూసుకుంటాం. అయితే మనం ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక పర్సన్స్కి సంబంధించి అంటే ఇప్పుడు మన రాజకీయాలకి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా రాజకీయ రంగానికి కానీ లేదంటే కళా రంగానికి కానీ అలా కూడా మనకి సంబంధించి జాతక ఫలితాలు అనేవి ఉంటాయి. ఆ విధంగా సినీ రంగానికి సంబంధించి ఈ ఏడాది జాతక ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
సినీ రంగానికి వెళ్ళేటప్పటికల్లా మొదటి భాగంలో విశ్వావసునామ సంవత్సరం మొదటి భాగంలో సినీ రంగంలో కొంత నెమ్మదిగా ఉంటుంది. అన్ని విషయాల్లోనూ సినీ రంగం అంత అనుకూలంగా ఉంటుంది మొదటి భాగం. రెండో భాగం మూడో భాగంలో మాత్రం సినీ రంగం వారికి మంచి యోగ్యత ఫలితాలు పొందుతూ ఉంటారు. అదేవిధంగా సినీ రంగంలో ఉన్న ప్రముఖులు ఉంటారు కదా, ప్రముఖులకు కూడా వారి వారి నక్షత్రాలను బట్టి వారికి వారికి ఉంటుంది సినీ రంగ. అదే బాలకృష్ణ గారు ఉన్నారు అనుకోండి, మూల ఆయన ధనుసు రాశి బాలకృష్ణ గారికి ఒకటి రాజ్యపూజ్యము, ఐదు అవమానం ఉన్నది బాలకృష్ణ గారికి. ఈ బాలకృష్ణ గారిది లగ్న చతుర్థాధిపతి అయిన గురువు షష్టమంలో ఉన్నాడు. చతుర్థంలో పంచకో షష్టగ్రహ కూటమి చతుర్థంలో ఉంది. దీన్ని బట్టి ఏంటంటే మధ్య మధ్యలో బాలకృష్ణ గారికి కొద్దిగా మనస్తాపితం కలిగే సమస్యలను ఫేస్ చేస్తారు, కొద్దిగా మనస్తాపితానికి గురవుతారు. కానీ ఏమి కాదు, దైవబలంతో ఆయన అన్నీ జయిస్తారు. కళారంగం అంతా బాగుంటుంది. ఆయన వ్యక్తిగతంగా తీసుకునే నిర్ణయాల్లో కొద్దిగా మానసికంగా క్షోభకు గురవటానికి చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. అది బాలకృష్ణ గారు.
ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన
చిరంజీవి గారికి వెళ్ళేటప్పటికి పదకొండు ఆదాయము, ఐదు వ్యయం, రెండు అవమానము, రెండు రాజ్యపూజ్యం చిరంజీవి గారిది. వీరిది తులారాశి. తులారాశి వారికి షష్టములో షష్టగ్రహ కూటమి, అన్ని షష్టగ్రహాలు ఐదు గ్రహాలు యోగిస్తాయి. కారణం ఏంటంటే మూడేమో క్రూర గ్రహాలు షష్టములో బలంగా ఉంటాయి. బుధుడు శుక్రుడు వక్రించి ఉన్నాడు. బుధ శుక్రులు వక్రించి ఉన్నప్పుడు షష్టమంలో కూడా మేలు చేస్తాయి. ఒక చంద్రుడు రాజ్యాధిపతి మాత్రం షష్టమంలో ఉన్నాడు. రాజ్యస్థానానికి సంబంధించింది మానసికమైన సెన్సిటివ్ సన్నివేశాలకు కొద్దిగా లోనవుతారు చిరంజీవి గారు. అంత టోటల్గా సంవత్సరం అంతా బాగానే ఉంటుంది చిరంజీవి గారు.
ఇక ఇతర సినీ ప్రముఖులకు ఎవరికైనా ఏ విధంగా ఉందంటారు?
మహేష్ బాబు గారికి వెళ్ళేటప్పటికి మహేష్ బాబు గారికి పదకొండు ఆదాయము, పదకొండు వ్యయం, మూడు రాజ్యపూజ్యము, ఆరు అవమానం ఉంది. ఈ మహేష్ బాబు గారు సింహరాశి.
సింహరాశి వారికి అష్టమ శని ఉంటుంది. అష్టమ శని కొద్దిగా స్వల్ప దోషాన్ని ఇస్తుంది ఈ సంవత్సరంలో. ఈ సింహరాశి వారికి ప్రతి పని ఏం కాదు, ప్రతి పని కొద్దిగా లాలసత్వంగా అనుకున్నది కొద్దిగా లేటుగా అవుతుంది. అది జా జాతక బలాన్ని బట్టి కూడా నిర్ణయించాలి. ఆ జాతక దశ బాగున్నప్పుడు అది కూడా అధిగమించి ముందుకు వెళ్తారు. మహేష్ బాబు గారికి భాగస్వామ్య విషయాల్లో కొద్దిగా ఆలోచించి అణకువతో నిర్ణయాలు తీసుకోవాలి. భాగస్వామ్యము, పెట్టుబడులకు సంబంధించిన సమస్యల్లో అలాంటి అంశాలలో కొద్దిగా నిర్ణయాత్మకంగా నిర్ణయాలు తీసుకోవాలి మహేష్ బాబు గారిది. కానీ టోటల్గా బాగుంది మహేష్ బాబు గారిది. రామ్ చరణ్ గారు వృషభ రాశి. రామ్ చరణ్ గారికి పదకొండు ఆదాయము, ఐదు వ్యయం, ఒకటి రాజ్యపూజ్యము, మూడు అవమానం వచ్చింది. వృషభ రాశి వారికి వృషభంలో గురువు, వృషభ రాశిలో గురువు ఉన్నాడు కాబట్టి లాభంలో షష్టగ్రహ కూటమి కాబట్టి ఈ రామ్ చరణ్ గారికి కొత్త సినిమాల్లో కొత్త నిర్ణయాలు, కొత్త దీర్ఘకాలికమైన ప్రణాళికలన్నీ కూడా అమలు పరిస్తే ఈ సంవత్సరం సక్సెస్ అవుతాయి. చాలా మంచి జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళే యొక్క అంశాలను ఈ సంవత్సరం నిర్ణయం తీసుకుంటారు రామ్ చరణ్ గారు. అన్నీ కూడా సక్సెస్ అవటానికి బాగుంది.
గురుగారు, మనం ముఖ్యంగా ఈ జాతక ఫలితాలు అనేవి చూసుకుంటే మనం రాసుల ప్రకారం ఉన్నవి పన్నెండు రాసులు, పన్నెండు రాసులు బట్టే మనం తీసుకుంటాం.
అవును,
ఇప్పుడు రామ్ చరణ్ గారిది వృషభ రాశి, అదేవిధంగా మామూలు మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళది కూడా వృషభ రాశి ఉంటుంది. అలాంటప్పుడు ఒకరికి అనుకూలతలు బాగుండి ఇంకొకరికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూసుకునే జాతక ఫలితాలు ప్రతి ఒక్కరి మీద అదే విధంగా ఇంపాక్ట్ చూపిస్తాయండి.
ఉంటుంది. అంటే మీరు అన్నది కరెక్టే. కొందరికి ఎక్కువ కొందరు తక్కువ ఉండటానికి కారణం ఏంటంటే గోచారం అనేది దానికి ఒక పరిధి ఉన్నది. గోచార ఫలం అనేది కొంతవరకు ఉంటుంది. ఇప్పుడు మీ జాతకం బలంగా ఉందనుకోండి, గోచారంలో చెడు ఉందనుకోండి, అంత చెడు పని చేయదు, కొద్దే పని చేస్తుంది. గోచారంలో బా బాగా యోగం ఉందనుకోండి, ఆస్ట్రాలజీలో కొద్దిగా వీక్ పీరియడ్ వచ్చిందనుకోండి, అది కొద్దిగా తగ్గి పనిచేస్తుంది. అవి వ్యత్యాసాలకు కారణం అది. అది పర్సనల్ ఆస్ట్రాలజీ చూసుకోవాలి, గోచారం రెండు సైమల్టేనియస్గా వెళ్ళినప్పుడు ఫలితం వస్తుంది. ఆ డిఫరెన్స్ కారణం అది
ఇంకా గురువుగారు, మీరు ఇటు జాతకంతో పాటు అటు వాస్తులో కూడా ఎన్నో చక్కటి విషయాలు మాకు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం రాజకీయ పరంగా మనం చూసుకున్నప్పుడు ఒక్కొక్క అంటే ఒక సీఎంకి సంబంధించి కానీ లేదంటే మాజీ సీఎంకి సంబంధించి కానీ మనం ఇలా జాతకాలు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి సరిహద్దులు ఉంటాయి, దీనికి ఇటువైపు ఉంది ఇటువైపు ఉంది అని చెప్పి కొంత అంటే ఈ రాష్ట్రంకి ఇంత రేడియస్ ఉంటుంది, ఆ రాష్ట్రంకి అంత రేడియస్ ఉంటుంది అని చెప్పి వేరియేషన్స్ ఉంటుంది. అలా రాష్ట్ర సరిహద్దులకి సంబంధించి అది రాష్ట్రం మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అంటారా?
చూపిస్తుంది. రాష్ట్రం ఒక జిల్లాకి హద్దులు ఎట్లా ఉంటాయో ఆ జిల్లాకి, ఏ ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి సరిహద్దులను బట్టి రాష్ట్రానికి ఒక దాన్ని బట్టి ఇంటికి సరిహద్దును బట్టి ఎట్లా ఉంటుందో వాటికి కూడా ప్రామాణికత ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రం ఏంటంటే కొంత వాస్తు, ఇప్పుడు మన విభజనలో వాస్తుకి అంత అనుకూలంగా కూడా లేదు.
విభజ విభజనలో. అది వాస్తు అసలు కరెక్టా కాదంటానికి ఒకటే, ఇప్పుడు మా ఈ తెలంగాణ ఉద్యమం వచ్చే ముందే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దక్షిణానికి వెళ్ళి అభివృద్ధి పెంచింది గవర్నమెంట్. వెంటనే ఉద్యమం వచ్చింది, విడిపోయింది తెలంగాణది. అట్లా వాస్తు అనేది దాని డ్యూటీ అది చేస్తుంది, సమస్య లేదు అందుట్లో. వాస్తు దేశానికైనా రాష్ట్రానికైనా దానికి అంటే దాని పరిధి ఉంటుంది, ఆ పరిధిలో ఆ గుణాన్ని ఇస్తుంది, ఆ ధర్మాన్ని నిర్వర్తిస్తూనే ఉంటుంది.
ఇక మనం గురువుగారు రాజకీయ రంగానికి సంబంధించి చూసుకుంటే ఈ ఏడాది రాజకీయం ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉందంటారు?
రాజకీయ రంగానికి వెళ్ళేటప్పటికీ కొన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కదా, తెలుగు రాష్ట్రాలు కదా వారి వారి నాయకత్వం అంటే ఏ ఇప్పుడు సీఎం ఉన్నారనుకో ఆ రోజుల్లో రాజు అనేవాళ్ళు, ఇప్పుడు రాజు కింద లెక్కే. ఏ రాష్ట్రానికి అధిపతి సీఎం ఉంటారో వాళ్ళని బట్టి ఉంటుంది. అదే ఇప్పుడు తెలంగాణ రేవంత్ రెడ్డి గారికి ఉంది పదకొండు ఆదాయము ఐదు వ్యయం ఉంది, రెండు రాజ్యపూజ్యము రెండు అవమానం ఉంది. ఈ చిత్త తులా తులారాశి రేవంత్ రెడ్డి గారిది. తులా రేవంత్ రెడ్డి గారికి షష్టమంలో షష్టగ్రహ కూటమి మంచే చేస్తుంది తులారాశి కాబట్టి. కానీ ఆ రాజ్యాధిపతి చంద్రుడు షష్టమంలో ఉండటం మూలంగా మానసికంగా కొన్ని నిర్ణయాలు, కఠిన నిర్ణయాలు, కొన్ని కొన్ని ఆ విషయాల్లో మానసికంగా కుంగే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని నిర్ణయాలు కూడా రేవంత్ రెడ్డి గారు కొద్దిగా బ్రాడ్గా తీసుకుంటారు. ఈ సంవత్సరం కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. ఆయనంతా బాగానే ఉంది. కొన్ని అతను ఆయన ఆస్ట్రాలజీని బట్టి ఈ యొక్క గోచార ఫలాలు హెచ్చుతగ్గులు వెళ్తూ ఉంటాయి.
ఇక మన ఏపీ సీఎం చంద్రబాబు గారి గురించి
అది నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారికి ఆరోగ్యరీత్యా చూసుకునేటప్పటికి ఇప్పుడు సంవత్సరాన్ని మూడు భాగాలు చేస్తే మొదటి నాలుగు మాసాలు బాగుంది, మధ్యలో నాలుగు మాసాల్లో చిన్న చిన్న అస్వస్థతకు గురవటానికి అవకాశం ఉంది రేవంత్ రెడ్డి గారికి. సున్నా ఉంది ఆయనకి. అది
మరి గురువుగారు మన ఏపీ సీఎం చంద్రబాబు గారి విషయానికి వస్తే ఇప్పుడు మళ్ళీ రాజధాని పునర్నిర్మించడానికి అన్ని అనుకూలతలు సమకూరుస్తున్నారు. దీనికి సంబంధించి ఈ ఏడాది మన ఏపీ రాజధాని విషయంలో కానీ లేదంటే సీఎం చంద్రబాబు తీసుకునే ప్రణాళికల విషయంలో కానీ ఏ విధంగా ఉండబోతుంది?
సీఎం చంద్రబాబు నాయుడు గారిది రేవతి మీనరాశి. మీనరాశికి ఐదు ఆదాయము ఐదు వ్యయం, మూడు రాజ్యపూజ్యము, ఒకటి అను అవమానం ఉంది. చంద్రబాబు నాయుడు గారికి మంచి ఐడెంటిఫికేషన్ వస్తుంది, ఓ గుర్తింపు, మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి నిర్ణయాలు తీసుకుని మంచి దో నిర్ణయాత్మకమైన పరిపాలన అందిస్తారు. గోచారరీత్యా మీనంలో షష్టగ్రహాలు ఉన్నాయి. ఈ షష్టగ్రహాల్లో మూడు క్రూర గ్రహాలు ఉన్నాయి. మూడు క్రూర గ్రహాల వలన కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్యాలు, కొన్ని కొన్ని సమస్యల్ని ఎదురీతగాను కొద్దిగా సఫలింగ్ వచ్చి తర్వాత సానుకూలంగా మారుతూ వెళ్తూ జరుగుతూ ఉంటుంది.
మరి మనం చూసుకుంటే తెలంగాణలో మాజీ సీఎంగా ఉన్న కేసీఆర్ ఈ మధ్య మళ్ళీ పాలిటిక్స్లోకి కొంచెం యాక్టివ్గా రావడానికి అవకాశాలు ఉన్నాయంటున్నారు. అది నిజంగా మరి ఈ జాతక ఫలితం ప్రకారం అదేమైనా ఇంపాక్ట్ చూపిస్తుందంటారా?
ఉంటుంది. అంటే మామూలుగా కే కేసీఆర్ గారికి జాతకం బాగుంది, దశ బాగుంది, ఇప్పుడు బాగుంది, బాగానే ఉంది అంతా కూడా ఆయనకి.
కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం కూడా దాటిపోయింది. దాటిపోద్ది ముప్పయో తారీఖు, మార్చి ముప్పయో తర్వాత మీనంలోకి వెళ్తుంది శని. శని మీనంలోకి వెళ్ళినప్పుడు అష్టమ అష్టమ శని దోషం పోతుంది కేసీఆర్ గారికి. ఆయన నిర్ణయాలు కానీ ఆయనవి కూడా అన్నీ బాగానే ఉంటాయి. అంటే షష్టములో గ్రహ షష్టగ్రహ కూటమి వలన కర్కాటక రాశికి రాజ్యాధిపతి అయిన కుజుడు వ్యయంలో ఉన్నాడు. కొన్ని నిర్ణయాలు కొద్దిగా మెంటల్ టెన్షన్గా ఉండే సబ్జెక్ట్స్ని ఫేస్ చేస్తారు. అంటే అన్నిటిని జయిస్తారు జయిస్తారు మానసికంగా కొద్దిగా నిర్ణయాలన్నీ కూడా. నెక్స్ట్ పేరు ప్రఖ్యాతులు బాగా వస్తాయి. కేసీఆర్ గారికి ఉద్యమ సమయంలో వచ్చినంత పేరు వస్తుంది ఈ సంవ ఈ సంవత్సరం వ్యక్తిగతంగా గోచార రీత్యా.
ఈ సంవత్సరం.
అది
మరి కేటీఆర్ గారి గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటారండి?
కేటీఆర్ గారికి ఎనిమిది ఆదాయము, పద్నాలుగు వ్యయం, నాలుగు రాజ్యపూజ్యము, ఐదు అవమానం ఉంది. శ్రవణ నక్షత్రం, మకర రాశి. మకర రాశి వారికి తృతీయంలో షష్టగ్రహ కూటమి ఉంటుంది. తృతీయంలో షష్టగ్రహ కూటమిలో మూడు క్రూర గ్రహాలు, రెండు వక్ర గ్రహాలు, ఐదు యోగిస్తూనే ఉంటాయి. ఐదు గ్రహాలు యోగించుతాయి కేసీ కేటీఆర్ గారికి. ఒక చంద్రుడు ఒకటే, సప్తమాధిపతి అయిన చంద్రుడు తృతీయంలో ఉన్నాడు. అందువల్ల కేసీఆర్ కేటీఆర్ గారికి అంతా కూడా ఈ సంవత్సరం నిర్ణయాత్మక, పైగా అతని జాతకరీత్యా కూడా జూన్ నుంచి బాగుంది. ఆయనకు మంచి నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటాం, రాజకీయంగాను వ్యక్తిగతంగా కూడా ఉన్నతానికి వెళ్ళే యొక్క పునాదులు ఉంటాయి, పునాదులు వేస్తారు ఈ సంవత్సరం. ఆరోగ్యరీత్యా కూడా కేటీఆర్ గారిది అంతా బాగానే ఉంది.
ఇంకా గురువుగారు, మన ఏపీ మాజీ సీఎం జగన్ని తీసుకుంటే ఈ ఏడాది జగన్ జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఆరుద్ర మిథున రాశి అయింది. జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు ఆదాయము, రెండు వ్యయం, నాలుగు రాజ్యపూజ్యము, మూడు అవమానం. ఈ ఈ రాజ్యస్థానం సుస్థిరత బాగా ఉంది ఈయనకి. కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ ఈ మే జూన్ జూలై మాసాల్లో కొన్ని విషయాల్లో మందగమనం ఉంటుంది. అయినప్పటికీ మానసిక వ్యాకులత చెందవలసిన పరిస్థితి ఆ టైంలో కొద్దిగా ఉంటుంది. ఉన్నప్పటికీ ఈయన రాజకీయ సుస్థిరత కోసం అధికమైన ధనాన్ని వెచ్చిస్తారు ఈ సంవత్సరం. చాలా ధనాన్ని ధనంతో రాజకీయాన్ని నడుపుతారు ఎక్కువగా. అవి సఫలీకృతం కూడా అవుతాయి. చాలా కొన్ని కొన్ని నిర్ణయాలు సఫలీకృతం అవుతాయి. ఆగస్ట్ సెప్టెంబర్ మాసాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి ఆయనకి. వక్రించినప్పటికీ సెట్ర శని వక్రించుద్ది. శని వక్రించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మంచే జరుగుతుంది. అంటే మంచి ఏ విధంగా జరుగుతుందంటే పరోక్ష ఇండైరెక్ట్ మీ ఇండైరెక్ట్ గా ఉంటుందన్నమాట. నిర్ణయాత్మకమైన డైరెక్ట్గా ఉండదు. శ్రీ విశ్వాసన సంవత్సరం అనుకూలంగా మొత్తం మొత్తం ఉంటుంది. కాకపోతే కుటిలమైన నిర్ణయాత్మక నిర్ణయాలు ఉంటాయి, కుటిలంతో కూడుకుని ఉంటాయి. అన్నీ సక్సెస్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ధనం బాగా ఖర్చు ఇచ్చి పార్టీని పటిష్టతకు బాగా కష్టపడతాడు ఈ సంవత్సరం.
ఇంకా గురువుగారు, అందరూ ఏంటి A P deputy C M Pawan Kalyan ఓ పక్కన రాజకీయాలతో పాటు సినీ రంగంలో కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు గత కొంతకాలంగా సినిమా రంగంలో కొంచెం నిదానంగా సాగుతున్నారు పవన్ కళ్యాణ్. దానికి సంబంధించి ఇప్పటికీ చాలా సినిమాలు పెండింగ్ లోనే ఉన్నాయి, ఇంకా పూర్తి చేయాల్సినవి. అయితే పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే ఇప్పటికీ ఆ సినిమాలు ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎప్పుడు తెర మీదకి వస్తాయని చెప్పి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం పవన్ కళ్యాణ్ జాతక ఫలితాలు ఏ విధంగా ఉంది? సినీ రంగం వైపు ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా?
పవన్ కళ్యాణ్ గారిది మకర రాశి. ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, నాలుగు రాజ్యపూజ్యము, ఐదు అవమానం. ఆరోగ్యరీత్యా బాగానే ఉంది. మకర రాశి వారికి తృతీయంలో షష్టగ్రహ కూటమి అవుతుంది. ధనాధిపతి శని శని అవుతాడు. తృతీయంలో బలంగా ఉన్నాడు. ధనాధిపతి బాగానే ఉన్నాడు. శుక్రుడు వక్రించి తృతీయంలో ఉన్నప్పుడు వక్రించిన శుక్రుడు బాగానే మంచిగా చేస్తాడు. శుక్రుడు కళారంగాన్ని సూచిస్తాడు. ఈ సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమాలు పెండింగ్ అన్నీ కూడా పూర్తి చేయటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. పెండింగ్ అన్నీ చేయటం, కళారంగానికి కూడా స్పెండ్ చేస్తారు. కొన్ని నిర్ణయాలు కఠినాత్మకంగా తీసుకుంటారు పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం. ఆయన మా మనుగడకి భవిష్యత్తుకి పునాదులు వేస్తాడు ఈ సంవత్సరం. ఆయన నమ్ముకున్నవారు, ఆయన అభిమానులు మానసికంగా కొంత కలత చెంది అసహనానికి గురవుతారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు కూడా కఠిన నిర్ణయాలు తీసుకుని కొనసాగిస్తారు. అవి సానుకూలంగా మలుచుకుని ఆ యొక్క అసహనంతో ఉన్న స్నేహితులు కానీ ఆయన మద్దతుదారులు కానీ మళ్ళీ ఆయనకు అనుకూలంగా మారి పాజిటివ్గా వెళ్ళిపోతారు. అంత జరుగుతుంది ఈ సంవత్సరం. కొన్ని కొన్ని కొత్త మార్పులు, డిఫరెన్సెస్ వస్తాయి పవన్ కళ్యాణ్ గారు.
గురుగారు, ఇంకా మనం ఏపీలో చూసుకుంటే లోకేష్ ఇప్పుడు ఒక పవర్ఫుల్ లీడర్గా ముందుకు వెళ్తున్నారు.
అవును,
సో ఇప్పుడు ఈ ఏడాది లోకేష్కి సంబంధించి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయండి?
లోకేష్ గారిది మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరం కాస్తంత అనుకూలంగా లేదు. గోచారం అనుకూలంగా లేదు. గోచారం అనుకూలంగా లేనంత మాత్రాన ఆ చెడు జరుగుతుంది అనేది ఉండదు. వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకం బాగా ఉందనుకోండి, గోచారం కొద్దిగా కొద్ది చెడే చేస్తుంది. ఈయన మన లోకేష్ గారి జాతకాన్ని బట్టి నిర్ణయాలు కఠిన కొద్దిగా ఎదురీతగా ఉంటాయి కొన్ని విషయాల్లో. స్త్రీ విషయంలో చాలా జాగ్రత్తతో ఉండాలి. స్త్రీపరమైన విషయాల్లో ఈ సంవత్సరం ఆయనకి కొద్దిగా చెడు వస్తానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఆ విషయాల్లో అణకువతో ఉండాలి. కొన్ని కఠినంగా తీసుకున్నా, కొన్ని ఎదురీత నిర్ణయాలు తీసుకున్నా ముందు నెగిటివ్గా కనిపించినా తర్వాత తనకు సానుకూలంగా మలిసి మంచి పేరు ప్రఖ్యాతలకు లోనవుతాం. అంతర్జాతీయంగా కూడా వెళ్ళి ఆయన ఇతర దేశాల్లో కొన్ని నిర్ణయాలకి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటం, అవి సఫలీకృతం చేయడానికి బాగా కృషి చేయటం చేస్తూ ఉంటారు. బాగుంది లోకేష్ గారిది కూడా.
సార్, మీరు చెప్తున్నట్టు ఒక రాష్ట్రానికి సీఎం జాతకం ఏ విధంగా ఉందో అది రాష్ట్రం మొత్తం మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అన్నారు. మరి అలాంటప్పుడు దేశ ప్రధానికి సంబంధించి ఈ ఏడాది ఏ విధంగా ఉండబోతుంది, దేశ భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది?
మోడీ గారిది జాతకం అది అసలు మంచి జాతకం మోడీ గారిది. ఆయన అంటే కొన్ని జాతకాలు అదేవిధంగా అదే టైంలో ఉండి ఇట్లాగే ప్లానెటరీ పొజిషన్ ఉండి ఆయనకి మోడీ గారిదే గొప్పగా ఉంది, కడవాయి కూడా ఇట్లాగే అని అనాలి, ఎందుకంటలేదు, ఆయన ప్రధానిగా ఉంటే ఉన్నారని అట్లా చెప్తున్నారని ప్రశ్నించే కాలాలు కూడా కొన్ని ఉంటాయి. కొన్ని ఉత్తమ జాతకాలు ఇప్పుడు సపోజ్ పవన్ కళ్యాణ్ గారిదే ఉంది, ఆయన అభిజిత్ నక్షత్రం, ఇరవై ఏడు నక్షత్రాలు అంటే శ్రవణం మొదటి పాదములో ఒక నాలుగు గడియలు, ఉత్తరాషాఢ చివరి పాదంలో నాలుగు గడియల్ని అభిజిత్ అంటారు. ఈ అభిజిత్ నక్షత్రంలో జన్మించిన వారికి జ్యోతిష్ శాస్త్రంలో ఉన్న సగం తప్పులు సగం చెడుల్ని అధిగమించి ముందుకు వెళ్తారు. అభిజిత్ నక్షత్రం దేనికైనా అనేకమైన సమస్యల నుంచే బయటేస్తుంది. ఉత్తమ వ్యక్తిగా తీర్చిదిద్దటానికి అభిజిత్ నక్షత్రం. ఇప్పుడు అభిజిత్ ముహూర్తం ఉంటుంది, అది ఇక దానికి ప్లానెటరీ పొజిషను ఏది ఉండదు.
అవును
అభిజిత్ ముహూర్తంలో వెళ్ళమని చెప్తారు. ఇప్పుడు పంచాంగ రచయితలు అందరూ ఈ జ్ఞానులు, ఆ జ్యోతిష ప్రమాణికంలో ఉన్నతమైన జ్ఞానం కలిగిన అందరూ కూడా ఆ కాలంలో మంచి జరుగుతుంది. ఏది ఎదురు వచ్చినా ఏది చెడు ఉన్నా సరే చెడు జరగదు, అట్లా ఉంటుంది. అట్లా అలాంటి కొన్ని స్పెసిఫిక్గా కొన్ని జాతకాలు ఉంటాయి, ఆ దాన్ని బేస్ చేసుకుని చెప్తాం అన్నమాట. అంతేగాని దీన్ని బట్టి అని కాదు. ఆ ఉదాహరణ అదనమాట. అయితే అంశం ఉంటుంది, ఆ లగ్నం, ఆ లగ్నం అంశాన్ని బట్టి ఇప్పుడు పొలిటికల్ ఉంది అంటారు. అంశ మంచి ఇంద్రాంశలో ఉన్నాడు అనుకోండి, ఉన్నతమైన పదవులు వస్తాయి. కాకుండా మామూలు అంశలో ఉన్నాడు అనుకోండి, అదే రాజకీయం, కౌన్సిలర్ వేరు, ప్రధాని వేరు, అట్లా డిఫరెన్స్ ఉంటుంది. ఈ మోడీ గారిది ఈ సంవత్సరం కఠిన నిర్ణయాలు తీసుకుంటాడు. కొన్ని చాలా కఠినాత్మకమైన నిర్ణయాలు తీసుకుని అమలుపరిచి అంతర్జాతీయంగా ఇప్పటికే ఆయన ఐడెంటిఫైడ్ అయ్యారు, ఇంకా ఐడెంటిఫై అవుతారు. ఈ భారతదేశం యొక్క చరిత్రను, భారతదేశం యొక్క కీర్తిని ఇతర దేశాలలో సువర్ణాక్షరాలతో మిగిలే విధంగా ఆయన తీర్చిదిద్ది నిర్ణయాలు తీసుకుంటారు ఈ సంవత్సరం. మోడీ గారు వ్యక్తిగతానికి వెళ్ళేటప్పటికి కొద్దిగా అనారోగ్యానికి కొద్దిగా అవకాశం ఉంది. చిన్న చిన్న అనారోగ్యాలు ఫేస్ చేస్తారు మోడీ గారు.
గురుగారు, మనం ఇప్పుడు రాసులకి సంబంధించి ఎటువంటి అయినా ఇబ్బందులు ఉన్నప్పుడు దీనికి సంబంధించి శాంతులు చేయాలంటే ఆవుకి పెట్టమని కానీ, లేదంటే కుక్కలకి పెట్టమని కానీ, ఇలా జంతువులకి పెట్టాలి పరిహారం అని చెప్పి అంటారు. అంటే మనకున్న జాతకంలో ఉన్న దోషాలకి సంబంధించి వాటికి పశువులకి పెట్టడం వల్ల ఎటువంటి ఎఫెక్ట్ మనకి చూపిస్తుందని ఇటువంటి ఆచారం ఉంది మనకి?
అంటే ఆచారం అంటే ఇది మన మనుషులు బాగుండాలి, జీవరాశిలో మా పక్ష పశుపక్షాదులు మృగాలు పోడవాలి అనే యొక్క రెమెడీల మీద మన పూర్వీకులైన ఋషీశ్వరులు ఈ యొక్క ప పరిహార క్రియలను సూచించలేదు. రెండోది, ఇప్పుడున్న జ్యోతిష్కుల పరిశోధనలో కూడా అవి వాళ్ళకి చెడు చేయటానికి కాదు, సృష్టిలో సృష్టికర్త చాలా గొప్పగా క్రియేట్ చేసి వదిలేడు. ఒక పాజిటివ్ ఒకళ్ళ దగ్గర ఉంటే ఒక నెగిటివ్ని తీసుకుని అది పాజిటివ్ అవ్వటం, ఒక ఒక మురికి పదార్థం అది పరివర్తనం చెంది కంపోస్ట్ అయ్యి అది ఒక మొక్కకి శక్తిని ఇస్తుంది. అట్లాగే ఈ సృష్టిలో ఇప్పుడు తాబేలు ఉంది, ఒక విధమైన శక్తిని తీసుకుని ఒక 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 విధమైన శక్తిని ఇస్తుంది. ఒక్కొక్క పక్షి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఈ సృష్టిలో ఏంటంటే ప్రతి దానికి సృష్టికర్త అట్లా క్రియేట్ చేసి ఈ ఫార్మేట్ చేసుకున్నారు. ఈ పద్ధతిలో ఈ మనం చేసే రెమెడీ అది తీసుకున్నా సరే దానికి హాని జరగదు, మేలు జరుగుతుంది. ఆ విధంగా సెట్ చేశారు. అంతేగాని మన చెడుని అది తీసుకుని ఆ చెడును పొంది అది దెబ్బతింటానికి ఉండదు.
ఇప్పుడు గురుగారు చాలా మంది యూట్యూబ్లో చూసుకున్నట్లయితే ఎంతో మంది రకరకాలుగా చెప్తున్నారు. ఇప్పుడు ఉగాదికి సంబంధించి ఈ దానాలు చేయండి, మీకు ఇలా బాగుంటుంది, ఆ దానం చేస్తే ఇలా బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. అంటే ఇది ఇది ఒక రకంగా మనుషుల్ని భయపెట్టడమా, లేదంటే ఏ విధంగా, అంటే నిజంగానే ఉగాది రోజు దానాలు చేస్తే మంచిదంటారా?
అవసరం లేదు, అందరూ అవసరం లేదు. కొన్ని గ్రహాల యొక్క చెడు శక్తులు ఉన్నప్పుడు గోచార ఫలాల్లో కానీ, గోచార రీత్యా కానీ, జ్యోతిషాస్త్ర రీత్యా కానీ వాళ్ళకి గ్రహదశ బ్యాడ్ పీరియడ్ వచ్చినప్పుడు రెమెడీ చేస్తే ఆ పరిహార క్రియ వలన కొంత వాళ్ళకి ఉపశాంతి అనేది జరుగుతుంది. అది అది రియల్. అందువల్ల వాళ్ళు చేయటం మంచిదే, భయపెట్టడం కాదు. అది భయమా కాదా అనేది అది అవతల చెప్పే వ్యక్తిని బట్టి, చేయించే వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. కానీ పరిహార క్రియను శాస్త్రం మీద ఆధారపడి ఉండదు. ఆచరించే వ్యక్తి చెప్పే ప ఈ యొక్క జ్యోతిష్కులు వ్యక్తిత్వాల మీద ఆధారపడి ఉంటాయి.
గురుగారు మనం ఇప్పుడు చూసుకుంటే సంవత్సరంకి సంబంధించి జాతక ఫలితాలు ఉంటాయి, అదేవిధంగా మాస ఫలితాలు ఉంటాయి, వార ఫలితాలు ఉంటాయి, దిన ఫలాలు ఉంటాయి. దీనికి సంబంధించి ముఖ్యంగా మనం ఒకటి ఫాలో అవ్వాలంటే కొంతమంది ప్రతి ఒక్కటి అంటే మనకి రాశి ఫలాల్లో ఇది జరుగుతుంది అంటే నిజంగానే అది జరిగిపోతుందేమోనన్న భయంతో ఉండుంటారు, లేదంటే నిజంగా మనకి జరుగుతుందని చెప్పి ఆనందంతో ముందుగానే మనకి ఈ రోజు ఏదో ధనలాభం ఉంది అంటే నిజంగానే వచ్చేస్తుందేమో అనుకుని ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఈ ఫలితాలు అనేవి ఎంతవరకు మనం నమ్మాలి, ఏ విధంగా మనం మనుగడ ఉండాలంటారు?
అంటే దీన్ని కంప్లీట్ దీనిలో లీనం అవ్వకూడదు. ఇప్పుడు మనము లీనమై సర్వం ఇదే అని బేస్ అవ్వకూడదు. ధనాదాయం ఉంది అంటే ఒక వేరే ఒక కోటీశ్వరుడి ఇంట్లో ఉన్న ధనము వచ్చేసి వీళ్ళ ఇంట్లోకి వచ్చి కూర్చోదు కదా. అట్లా కాదు, ఉన్నదాన్ని మెరుగుగా ఉంటుంది. ఇప్పుడు చెడు ఉంది అంటారు. చెడు అంటే ఇప్పుడు సపోజ్ ప్రతి ప్రతిరోజు ఒక పదివేలు అమ్మి రెండు వేలు ఆదాయం పొందేవాళ్ళు చెడు టైంలో ఏడు వేలు అమ్మి పదిహేను వందల ఆదాయం వస్తూ ఉంటుంది. దాని ఎఫెక్ట్ అట్లా ప్రామాణికంగా ఉంటుంది. అంతేగాని లాభం ఉందనుకోండి, పదివేలు అమ్మేది పదమూడు వేలు పదిహేను వేలు అమ్మి ఇంకో మూడు వేలు నాలుగు వేలు వస్తుంది. అంతేగాని ముప్పై లక్షలు అమ్మేసి ఏదో ఇతరులది రాదు కదా. అది కాదు, హెచ్చు తగ్గులు నీ యొక్క జీవన విధానము, నీ నిర్ణయాత్మక ప్రయాణాన్ని హెచ్చు తగ్గులు చేస్తానికి జ్యోతిష్ శాస్త్రం సత్యం. అది హెచ్చు తగ్గులు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటుంది. స్పీడ్ పెంచుతుంది, స్పీడ్ని తగ్గించుతుంది, అది నిజం.
గురువుగారు ఇంకొక చిన్న అనుమానం ఏంటంటే, ఇప్పుడు మనం ఈ జాతక ఫలితాలు చెప్పుకునేది మన రాశి ప్రకారం, మనం జన్మించిన నక్షత్రం ప్రకారం. అయితే ఇప్పుడు దీంట్లో మనం వ్యాపారస్తులకి బాగుంది అన్నాం అనుకోండి, ఇప్పుడు ఒకవేళ అది ఆడామాగా ఎవరికైనా సంబంధించి ఒకే విధంగా ఉంటుందా, లేదంటే మగవాళ్ళు వ్యాపారం చేస్తే ఒకలాగా, లేదంటే ఆడవాళ్ళు వ్యాపారం చేస్తుంటే ఒకలాగా అలా ఉంటుందా? అంటే రాశి ఫలితాలకి సంబంధించి
రాశి ఫలితాలకు సంబంధించి ఒకే విధంగా ఉంటుంది, స్త్రీ పురుషులకి ఒకే విధంగా ఉంటుంది. అంటే స్వాభావిక ధర్మాలు వేరువేరుగా ఉంటాయి, ఒకే విధంగా ఉన్నప్పుడు బేసి రాశిలో ఉన్నాయనుకోండి, సరి సంఖ్య వృషభము, కర్కాటకము, కన్య ఈ రాశులు ఇట్లా బే సరి సంఖ్యలో ఉన్నాయని స్త్రీ రాశులు అంటారు. అంటే సౌమ్యంగా ఉంటాము. అంటే సపోజ్ ఒక ఒక పురుషుడు లగ్నము రాశి స్త్రీ రాశి అయిందనుకో, అతను కొద్దిగా ప్రతిదానికి సిగ్గుపడతాము, ధైర్యంగా మాట్లాడలేడు, కొద్దిగా అసహనంగాను, కొద్దిగా మనిషి ప్రతి దాంట్లో వెనకంజలో భయపడుతూ వెళ్తూ ఉంటాడనమాట. అదే కానీ లగ్నం పురుష రాశి మేషంలో కానీ రెండు లగ్న రాశులు రెండు పురుష రాశుల్లో ఉందనుకోండి, స్త్రీకి అన్ని పురుషుల్లాగా కమాండింగ్ చేస్తాం, పురుషుల్ని కూడా కమాండింగ్ చేసి ఇది చేయటం చేస్తూ ఉంటారు ఇట్లా అన్నమాట. అంతేగాని జాతకరీత్యా మనుగడ ఒకే విధంగానే ఉంటుంది. మంచి చెడులు, ధనాదాయాలు, వృత్తి వ్యాపారాలు అన్నీ కూడా ఒకే విధంగా ఉంటాయి. డిఫరెన్స్ అనేది స్వాభావిక ధర్మం మీద మాత్రం డిఫరెన్స్ ఇస్తుంది. అదేవిధంగా వాస్తులో కూడా ఇస్తుంది. అది ఈస్ట్ ఉందనుకోండి పురుషులకి డిఫరెన్స్గా ఉంటుంది, వాళ్ళకి ఫేవర్గా ఉంటుంది. వెస్ట్ పోర్షన్ ఉందనుకోండి, వెస్ట్ ఉందనుకోండి స్త్రీల యొక్క మానసిక వికాసాన్ని అభివృద్ధి చేస్తుంది. అది షూర్. ఇప్పుడు ఎందుకు సినీ హీరోయిన్స్ ఉంటారు, ఈస్ట్లో ఉంటే వాళ్ళు డెవలప్ కారు, లేదు అసలు క్వశ్చన్ లేదు అందుట్లో ఎక్కడ, తాత్కాలికమే. ఈస్ట్లో కానీ ఉంటే, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటే లేదు మోసపోతాం, లేదా సంపాదించిన ఏదో ఒక వేస్ట్ అయిపోవటం అట్లా అవుతారు. అదే వెస్ట్ నార్త్ అట్లా ఇతర పోర్షన్లో ఉంటే స్త్రీ హీరోయిన్స్ చాలా తెలివితో యుక్తితో కమాండింగ్ చేసి ఉన్నతానికి వెళ్తారు. అట్లా ఉంటుంది, డిఫరెన్స్ అనేది ఉంది. అది అది స్వాభావిక ధర్మం మీద ఉంటుంది అన్న.
ఇంక గురుగారు ఓవరాల్గా మనం చూసుకుంటే ప్రతి రాశులకి ఒక్కొక్క అనుకూలతలు ఉంటాయి, ప్రతికూలతలు ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు మనకి ఈ ఏడాది ఏ రాశి వారు అధికంగా కష్టాలను ఎదుర్కోబోతున్నారు, ఏ రాశి వారు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలంటారు?
ఈ ఈ సంవత్సరం మేషరాశి వారికి కొద్దిగా ఎక్కువగా ఇబ్బందులు ఉండటానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మేషరాశి మేషరాశి వారికి, మేషరాశి అంటే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, పూర్తిగా ఒక పాదం, ఈ తొమ్మిది పాదాలు మేషరాశికి ఉంటాయి. ఈ మేషరాశిలో జ ఉన్నవారికి జాతకంలో కానీ ఏదన్నా శని కానీ కుజుడు కానీ వీక్గా ఉండి ఆ దశలు కానీ ఉంటే ఈ గోచారం కూడా తోడైతే సూసైడ్ టెండెన్సీ దాకా వెళ్తారు. బలవన్ మరణాలకు వెళ్తానికి కూడా ఛాన్స్ ఉంది మేషరాశి వారు. ఇది జాతక వీక్నెస్ కూడా ఉంటే. లేకుండా ఉంటే రాజ్యస్థానంలో మళ్ళీ శని ఏదైనా డెబిలిటేషన్ జాతకంలో ఉన్న ఆ దశగానో వచ్చి ఆ పీరియడ్ కానీ ఇప్పుడు కోర్టు వ్యవహారం ఉంటే కారాగార వాసానికి కూడా ఛాన్స్ ఉంది. జైలు జైలు శిక్ష వెళ్తానికి కూడా ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. మేషరాశి వారు ఈ సంవత్సరం చాలా అణకువతో ఉండాలా, పుణ్యక్షేత్రాలు దర్శించి రెమెడీలు చేసుకుంటూ గ్రహశాంతులు చేసుకుంటూ వెళ్ళాలి. దీర్ఘకాలికమైన నిర్ణయాలు ఎక్కువగా తీసుకోకూడదు. అదే జాతకరీత్యా యోగ దశ ఉందనుకోండి కొద్దిగా ఈ గోచారం తగ్గుద్ది. మేషరాశి వారికి అంత ఈ ఇది ఉందన్నమాట. ఈ రాశివారు కొత్త ఈ సంవ రేపు ముప్పయో తారీఖు నుంచి మార్చి ముప్పై నుంచి ఏలినాటి శని సా కూడా ప్రారంభమైంది. ఏలినాటి శని కూడా ప్రారంభమైంది. శనికి దానాలు ఇస్తూ చేసుకోవాలి. వీళ్ళు వ్యాపారులు వ్యాపారులు బెల్లము, నూనెలు, ఐరన్, చేపల వ్యాపారులు, ఈ వీటికి సంబంధించిన వాళ్ళు ఆయిల్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో. వీళ్ళు వ్యాపారం మందగొడిగా సాగుతూ ఉంటుంది. కొన్ని వీళ్ళకి శని ఎఫెక్టు, ట్వెల్త్ హౌస్లో శని వచ్చినందువల్ల దాని యొక్క దీనికి నువ్వులు బెల్లము కలిపి ఆవుకు తినిపిస్తూ ఉండాలి. లేదు అంటే చెరువులో చేపలకు వేస్తూ ఉండాలి ఉండలు పెట్టి. ఇది వేసుకుంటూ వెళ్తే వ్యాపారులకి కొంత మేలు జరుగుతుంది, వెంటనే రిజల్ట్ ఇస్తుంది, మంచి రిజల్ట్ ఇస్తుంది. అట్లా ఈ మా అట్లా చేసుకుంటూ ఉండాలి. శనికి తైలాభిషేకం చేసుకుంటూ ఉండాలి. జ్యోతిర్లింగ దర్శనాలు చేసుకుంటూ మంచిది మేషరాశి వారు. మేషరాశి వారు లైట్గా తీసుకుంటే కుదరదు ఈ సంవత్సరం. అనారోగ్యాలకు కూడా గురవుతారు మేషరాశి వారు. అనారోగ్యాలు కూడా మెదడు, నరంసు వీటికి సంబంధించిన అనారోగ్యాలకు గురవుతారు మే మేషరాశి వారు. అది కోర్టు వ్యవహారాలు, కోర్టులో ఉన్న కేసులో ఉన్న వాళ్ళు మే మేషరాశి వాళ్ళు వాయిదాలు వేయించుకుని కాలాన్ని ప్రొలాంగ్ చేసుకుంటే మంచిది. వీళ్ళు వీళ్ళు నష్టపరిహారాలు వీళ్ళు చేసుకుంటూ ఉంటే మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో ఈ పరోక్షంగా శని కాపాడుతుంది. ఎట్లాగంటే ఇండైరెక్ట్ ఆర్థిక లోపం ఉందనుకోండి, లంచగొండి గాను లేకపోతే ఇంకోటి గాను బ్రైబ్ ఇంకో విధంగాను కమిషన్లు గాను వచ్చే ఆదాయం వచ్చి కాపాడుతుంది. రెండోది రాజకీయంగా ఉందనుకోండి, అంతకితం గోచారం ఇప్పుడు చెడునిచ్చిన గోచారం ఆ మూడు మాసాల్లో వీళ్ళకి పరోక్షంగా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి లబ్ధి పొందటం, లేదు అంటే ఇండైరెక్ట్గా బెదిరించి ఆ విధంగా పరోక్షంగా ఇండైరెక్ట్గా సహాయాన్ని పొంది కవర్ అవుతారు. ఈ చెడునంతా కూడా ఆ మూడు మాసాలు కవర్ చేస్తుంది. మళ్ళీ మేషరాశికి భయపడవసరం లేదు. అది రెమెడీస్ మాత్రం కంపల్సరీగా చేసుకోవాల్సింది ఈ మేషరాశి వారు. మేషరాశి వారికి రెండు ఆదాయము, పద్నాలుగు వ్యయం, ఐదు అవమానము, రాజ్య రాజ్యపూజ్యము, ఏడు అవమానం, అది వీళ్ళది. ఈ మేషరాశి వారు చాలా అణకువతో జాగ్రత్తకు జాగ్రత్తతో నడుచుకోవాలి. లేని ఎడల కొద్దిగా సమస్యలకు లోనవుతారు.
ఓకే గురుగారు, మనకి చక్కగా ఉగాది రోజు చాలా మంచి విషయాలు మా అందరికీ తెలియజేశారు. ధన్యవాదాలండి.